అంబాదేవి కన్నీళ్లు తుడుచుకొని పరశురాముని ఎదుట నిలబడి, ప్రభు, నన్ను అవమానించింది మీ శిష్యుడు గంగాపుత్రుడు భీష్ముడు అని అంది. ఆ మాట విన్న పరశురాముడు ఆశ్చర్యపోయాడు. ఏంటి, భీష్ముడా? కాదు, అతడు ఇలాంటిది ఎప్పుడూ చెయ్యడు. కానీ అంబాదేవి జరిగినదంతా చెప్పగా పరశురాముడి ముఖం గంభీరంగా మారింది. కళ్ళల్లో అగ్ని మెరుపులు పడ్డాయి. నీకు ఈ దుస్థితి రావడానికి కారణం ఇద్దరు, సాల్వుడు మరియు భీష్ముడు. వీరిలో ఎవరిని శిక్షించమంటావు అని అడిగాడు. అంబాదేవి ధైర్యంగా అంది, సాల్వుడు తన శిక్ష పొందాడు ప్రభు. ఇప్పుడు భీష్ముడు తన పాపానికి ఫలితం చూడాలి. పరశురాముడు గర్జించాడు. సరే, నీకు న్యాయం జరుగుతుంది. భీష్ముడు నా మాట వినకపోతే ఇక యుద్ధమే అని అంటాడు. అంబాదేవితో కలిసి హస్తినపురం వైపు బయలుదేరాడు. సరస్వతి నది తీరాన తపస్సులో కూర్చొని భీష్ముడికి దూతను పంపించాడు, నీ గురువు పరశురాముడు నిన్ను పిలుస్తున్నాడు అని. భీష్ముడు ఆ వార్త విని ఆనందపడ్డాడు. కానీ అతనికి తెలియదు, తన జీవితంలో అతిపెద్ద యుద్ధం ఎదురుపడుతుంది అని.